విశాఖ_స్టీల్_ప్లాంట్ పోరాట కమిటీ సభ్యులకి, స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్కి విజ్ఞప్తి. విశాఖ_స్టీల్_ప్లాంట్ టెంట్ని, పోరాట కమిటీ టెంట్ని యాజమాన్యం కూల్చేసిన విషయం తెలుసు. దాని మీద మనం పోరాట కమిటీ తరఫున హైకోర్టుకి రిట్ ఫైల్ చేయడం జరిగింది. అది ఆర్డర్ ఇచ్చి పది రోజులైనా జడ్జి గారి సంతకం అయి ఫైనల్ ఆర్డర్ ఈరోజే మనకి కాపీ అందింది. దాని ప్రకారం మనం పెట్టినటువంటి సిపి గారి అప్లికేషన్ని సిపి గారు కన్సిడర్ చేసి మనకి అనుమతి ఇవ్వాలని అందులో ఆదేశించడం జరిగింది. దీనికి సిపి గారిని కలిసి వారితో ఆమోదం అనేటువంటి తీసుకోవాలి. ఆ విధంగా యాజమాన్యం ఎటువంటి పరిస్థితుల్లో దీనికి అనుమతి ఇవ్వకూడదని కోర్టులో చాలా గట్టిగా ప్రయత్నం చేశారు. రెండు వాద రెండు సార్లు వాయిదాలు తీసుకున్నారు. ఇన్స్ట్రక్షన్ తోటి వస్తామనే పేరుతో తర్వాత కూడా మేము ప్రభుత్వాన్ని కాబట్టి ప్రభుత్వ స్థలంలో వేయకూడదని అడ్డుపడ్డారు. అట్లాగే పోలీసు కూడా మేము అనుమతించకూడదని రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలియజేసింది. అయినా కూడా మన వాదనలు విన్న తర్వాత హైకోర్టు జడ్జి దీన్ని వెంకటేశ్వరరావు గారు దీన్ని ఆమోదించి పది రోజుల క్రితమే ఆర్డర్ ఇచ్చారు. మనకి ఈ రోజే ఫైనల్ ఆర్డర్ కాపీ అనేటువంటిది రావడం జరిగింది. అందువల్ల ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. తర్వాత మేము పోరాట కమిటీ తరఫున ముఖ్య నాయకత్వం వెళ్ళి సిపి గారిని కూడా కలవడం జరుగుతుందని తెలియజేయడం జరుగుతుంది.
మరిన్ని విశాఖ ఉక్కు R I N L వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.